వేరే సాటుకు వచ్చామండి. ఇక్కడ సైజ్ చూడండి ఎలా ఉందో, నెంబర్ 1 సైజ్ అసలు. మొక్క తోటకాయ చూడండి, లెక్కేస్తారు ఇప్పుడు. బురదలో అయినా సరే వస్తున్నాము, వర్షం పడతా ఉంది చూడండి. సైజ్ అయితే నెంబర్ 1 సైజ్ అండి. కొత్తగా వ్యాపారం చేసుకున్న అయితే బెస్ట్ చాయిస్ అని చూడండి చెప్పుకోవచ్చు. చూడండి సైజ్ చూడండి, నెంబర్ 1 సైజు. ఖచ్చితంగా మీకోసం ఓనర్ నెంబర్ అడిగి మరీ పెడతాను. చాలామంది అడుగుతున్నారు కొత్తగా వ్యాపారం చేసుకుందారని, ఖచ్చితంగా మీకోసం పెడతాను. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సైజ్ చూడండి, నెంబర్ 1 సైజ్ అసలు. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Andhra village working. ఇవి ఈ ఛానల్లో ఎక్కువగా కొబ్బరికాయలు ఒలిచేయి, లోడ్ చేసేయి, కొబ్బరికాయల రేట్ ఎంత అనేది ఈ వీడియో ఈ ఛానల్ అయితే ప్రతిరోజు అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఖచ్చితంగా ఈ వీడియోని చూసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మన ఛానల్ చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ ఆశీర్వాదం మాకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే 2 సాట్ల పని ఉందండి. చాలామంది నన్ను తిట్టుకుంటున్నారు ఓనర్ గారి నెంబర్ పెట్టండి అని. ఓనర్ గారిని అడుగుతున్నానండి, నెంబర్ ఏమన్నా అంటే తర్వాత పెడదు తర్వాత పెడదు, ఇప్పుడు కాయలు అయితే లేవు కదా ప్రజెంట్, కాయలు ఉన్నప్పుడు నెంబర్ పెడదులే అని అన్నారు. నేను ఎలాగైనా సరే ఓనర్ గారి నెంబర్ అడిగితే నేను ఖచ్చితంగా పెడతాను.
మీకోసమైనా
అప్పటి వరకు ఈ ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రతి వీడియోకి లైక్ చేయండి. మీకోసం ఖచ్చితంగా ఓనర్ గారి నెంబర్ అయితే నేను పెడతాను. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. వర్షంలో మేము పనిచేస్తున్నాం. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. Thanks for watching అండి.
తాగటం తాగమాట.
ఏమైందన్నా?
7:30.
7:30 తొందరగా పంపించేద్దరా నన్ను. నేను నీ దగ్గరికి వద్దరా ఉన్నాను బా. నీకు ఇక్కడే సరిపోయింది, వాన పడుతున్నాను వెళ్ళిపోయి.
ఖచ్చితంగా నువ్వు తీసేటప్పుడు ఎందుకు వస్తా.
ఏం కర్రా?
ఇప్పుడు వెళ్ళకపోతే కరెక్ట్ పడతాను మిమ్మల్ని.
టిఫిన్ తేకపోతే
మీరా కరెక్ట్ వస్తుంది.
నిన్న అనుకున్నాను 400
ఏంది గారు కూడా ఉంది చూడు.
గారు
చట్నీ కింద అటు పైన చేస్తాడే
ఇడ్లీ.
దాన్ని అంతా తిరిగేయలేము.
ఎన్నిసార్లు
మొదలు అడగలేదండి.
వాళ్ళు ఇక్కడ తినరయ్యా.
తెచ్చోడు తేడా రేపు నుంచి. నడువుంటారు వస్తున్నావు. అదే నువ్వేమన్నావు, నడమన్నావు, వెళ్ళమన్నావు.
వీళ్ళని పోతుంది చాలే.
ఏమంటారు లెక్క మా ఓనర్లు ఇక్కడ లోకల్లోనే పడేసేస్తున్నారు. వీళ్ళకే చాలుతున్నారు, మీకు ఎక్కడ తెచ్చేయండి బాబు.
వాళ్ళు చూడటం కూడా మానేస్తారు.
ఎంతమంది వస్తారు?
మీకు అసలు రోజు వచ్చేదాకా
లేకపోతే ఆయన పెట్టి నెంబర్ పెట్టి.
ఏంటి ఈ పేర్లు నువ్వే చేయాలనా?
బాబా గారు చూడు, రూపాయలు తీసుకుని డబ్బు కూడా ముందు ఆగు.
లోపలికి వెళ్ళి కాటా
కాటా పెట్టి అప్పుడు తీసుకొస్తాడు. ఇదా తగ్గుకోండి రా. నేను బియ్యం బస్తా కూడా వస్తాను మోసపోయినా.
ఇళ్ళం పెట్టి బియ్యం కార్డు కొనకూడదు, కోట బియ్యం అది.
కారు మీద పడిపోయింది.
కానీ అన్ని విధాలు సేఫ్టీ ఉంది ఆ కారుకి.
అందరూ చచ్చిపోయారు అసలు.
ఆ కారుకి అన్ని విధాలు సేఫ్టీ ఉంది.
అప్పుడైపోయింది చూడు మరి.
బుల్లెట్ ప్రూఫ్ ఉంది, అన్నీ ఉన్నాయి.
బుల్లెట్ ప్రూఫ్ ఉంది, అన్నీ ఉన్నాయి.
బాంబు వేసినా బేళ్ళు అది.
కోటి రూపాయలు పెట్టుకున్నారండి.
కానీ అది పడి చచ్చిపోయారు. అని చెప్తా వాళ్ళ దగ్గరికి వచ్చేసిన వాళ్ళకి.
అసలు చాలా ఆశ్చర్యం. మళ్ళా ఆ ట్రక్కుని పైకి లేపి జేసీబీలతో అప్పుడు కారు చూస్తే కారు తప్పుడు అయిపోయి మనిషి చచ్చిపోయి ఉన్నారు.
పీకు పీకు.
మీ దానికి గుర్తులేదు బాబు, గట్టిగా ఉన్నాయో.
ఈ చూపులు అంటున్నారు ఇప్పుడు.
పలు.
ప్రకాష్ చెప్పు.
ప్రకాష్ హనుమాకు ప్రతిదాని పేరు ఆయనతో మాట్లాడుతున్నానని తెలియాలా ఏంటి?
వాండ గారు చెప్పండి సార్.
అల్లుడు అనుకోని
సుందరం వచ్చాడా?
సుందరం వచ్చాడా?
ఏమన్నా
అల్లుడు గారు సుందరం వచ్చారని చెప్పొచ్చుగా.
ఆడు వచ్చాడా?
సుందరం వచ్చాడంటే
అర్థం కాలా.
రాలా సుందరం.
డబ్బు పట్టుకుని అటు వెళ్తున్నాడు.
నేను అడ్డం తిరుగుతాను కొంప తీసి
దేనికి
డబ్బు పట్టుకున్నా అటు వెళ్తాడు అంటున్నావుగా.
గిన్నె
డబ్బులు?
సర్లే పొలుగు అదే ఒలుపు అయిపోయిందిరా.
వచ్చేస్తున్నా.
నేను డ్రింక్ అయితే తెస్తామని ఎదురు చూద్దాం కుర్రోళ్ళు.
అయిపోయింది, అయిపోయింది అప్పుడే.
నువ్వు వచ్చేదాకా ఆపు.
ఏమైనా కాస్త అంత కన్నా ఆపితే మా నిదానంగా వచ్చారనుకో కదా, నాలుగు మాటలు చెప్పుకోవచ్చు.
తొందరగా వచ్చాయని చెప్పు.
నువ్వు వెళ్ళిపోయావు.
జీతాడికి ఇంజక్షన్ చేసి
సుందరం గారు వచ్చేసారు.
డబ్బు పట్టుకుని వచ్చాడా?
దా దా. 4, 6, 7, 9, 10, 11, 14, 16, 18, 22, 24, 26, 57,
ఓరయ్యా ఈడి.
గిన్నె
58. ఆ బాటిల్ తీసేటి.
లెక్క అయిపోవాలి ముందర.
అదే కాదు, ఇదే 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 కాదు, ఇదిగే ఇదే.
పచ్చది పట్టరు, పచ్చది.
తక్కువ తక్కువే కాయ బరువు. 53, 55,
ఏమో చచ్చి ఏమంటారు?
56,
57, 58,
59, 61, 63,
60, 62, 64, 66, 68, 69, 71, 73, 75.
65, 67, 70, 72, 74,
ఇవి గంప. 79, 81, 83, 85, 87, 89, 91, 93.
80, 82, 84, 86, 88, 90, 92.